హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరు కూడా బాగున్నారా అనుకుంటున్నాను. పొద్దున్నే లేస్తే మోకాళ్ళు, మోకాళ్ళు కాదు పాదాలు, అది కూడా లెఫ్ట్ లెగ్ పాదం బాగా నొప్పి వస్తుంది ఈ మధ్యన. అందుకే ఇలా కుంటుకుంటా నడుస్తున్నాను అనమాట. నా వీడియోస్ అన్నీ కొంచెం బ్యాక్లాగ్స్ అయిపోయాయండి. ఇది లాస్ట్ మంత్ వీడియో. యాక్చువల్గా మా వదినతో మాట్లాడుతున్నాను ఇప్పుడు. ఈరోజు ఈరోజేనా రేపు సాయంత్రం అనుకుంటా బయలుదేరుతారు వాళ్ళు. మా చిన్నిది గృహప్రవేశం ఉంది థర్టీయత్ రోజున, దానికని వస్తున్నది. అయితే మాగాయ పచ్చడి తీసుకుని రానా అని అడుగుతానికి ఫోన్ చేసిందనమాట. అందుకని ఇంకా తనతో మాట్లాడుతున్నా. ఈరోజు పొద్దున్నే, అంటే ఇది చెప్పాను కదా లాస్ట్ మంత్ వీడియోస్ అండి, కొంచెం బ్యాక్లాగ్స్ అయిపోయాయి అని చెప్పి. ఎన్నింటికి లేచానా అనేది గుర్తులేదు, కానీ వాకింగ్కి అయితే వెళ్ళలేదు. ఈ మధ్యన వాకింగ్కి వెళ్తున్నాను, అదొక వింత, చల్లగా ఉంటుంది కదా. అదేంటో కార్తీక పౌర్ణమి వరకు చల్లగా లేదు, కానీ దాని తర్వాత బాగా చలి ఎక్కువైపోయింది. ఇంకా పొద్దున్నే లేచి తనతో మాట్లాడుతూ పని అయితే చేసుకుంటున్నాను అనమాట. వాకింగ్కి ఎలాగా వెళ్ళలేదు కదా, రాత్రి కొంచెం లేట్ అయినట్టుంది, మంత్ ఎండ్ కదండి. ఇంకా అందుకని చెప్పి ఎక్కడే అక్కడ వదిలేసాను అనమాట. లంచ్ బాక్సు, బ్యాగు ఇవన్నీ కూడా, తాళాలు కూడా మోస్ట్లీ అక్కడే పెట్టేస్తాను ఈ మధ్యన. ఇంకా అవన్నీ సర్దుకుంటున్నాను అనమాట. ఇంకా తనతో మాట్లాడుకుంటూ ఇల్లంతా సర్దుకుంటూ వంట కూడా చేసుకున్నాను. బేసిక్గా కొన్ని కొన్ని నేను ఇది ఎలా వండాలి వదిన, అది ఎలా వండాలి వదిన అని చెప్పి ఫోన్లోనే అడుగుతూ ఉంటాను అనమాట, తను కనుక ఫోన్లో ఉంటే. అయితే ఈరోజు వంకాయ కూర ఎలా వండుకోవాలనేది చెప్పింది. అది కూడా అల్లం వెల్లుల్లి ఈ రెండు కలిపి ఎలా వండుకోవాలి, భోజనాల్లో వేస్తారు కదా అలాంటిది. కాకపోతే నాకు అలా వండటం రాలేదు, కానీ భోజనాల్లో అయితే చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ మా సైడ్ వంకాయ బఠానీ రెండు కలిపి వండుతారు, భలే ఉంటుంది అది. కానీ నాకు రాలేదులేండి ఆ టేస్ట్, అది సెకండరీ. సో అదనమాట. సో డే అయితే ఇలా స్టార్ట్ అయ్యిందండి. ఇంకొక వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ఇప్పటి నుంచి రోజు వీడియోస్ పెడతాను, మీకు నచ్చుతాయి అని అనుకుంటున్నాను. నిన్నటి వీడియోకి మంచి రెస్పాన్స్ ఇచ్చారండి, చాలా thank you. నిన్నటి వీడియో ఏంటి అంటే రెనోవేషన్ తర్వాత మా హాల్ ఎలా ఉంది అనేది చూపించాను అనమాట. చాలా పనులు అయితే పెండింగ్ ఉన్నాయండి. బట్టలు చూసారా దివాన్ మీద అలాగే ఉన్నాయి. అవి ఎన్ని రోజుల బట్టలు నాకు కూడా గుర్తులేదు. అలా బట్టలు మడత పెట్టుకోవడము, ఇంకా చాలా పనులు ఉన్నాయి. అసలే ఈ మంత్ అంటే అక్టోబర్ మంత్ మొత్తం ట్రావెల్ చేసినట్టే ఉంది నాకైతే, రెస్ట్లెస్గా అనిపించింది. సో అదనమాట. కొంచెం సేపు అటు ఇటు నడిస్తే చాలు కాలు నొప్పి తగ్గుతుంది. కానీ ఇంకా ఈరోజు ఏంటో తగ్గలేదు. కూర్చోకూడదు, కంటిన్యూస్గా నడవాలన్నమాట. నడిస్తే ఆటోమేటిక్గా తగ్గుతుంది. మనకి ఆర్థో ఫుట్వేర్ ఉంటుంది కదా, అవి వేసుకుంటే కూడా చాలా బాగా పెయిన్ రిలీఫ్ ఉంటుంది. అలా ఎందుకు వస్తుంది అనేది నేను సెర్చ్ చేస్తే ఏమన్నా బోన్ పెరిగితే మడం దగ్గర అలా పెయిన్ వస్తుందంట. సో అది అందుకనే కుంటుకుంటా నడుస్తున్నా ఈ మధ్యన. పొద్దున్నే లేచినప్పుడు బాగా వస్తుంది పెయిన్, నార్మల్గా రాదు, చాలా పెయిన్ వస్తుంది. ఇంకా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. ఈ మధ్యన కొంచెం ట్రాఫిక్ జామ్ అయిపోతుంది కదా, త్వరగా వెళ్ళాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ నైన్ లోపల ఇంట్లో నుంచి బయటపడాలి. లేదు అని అంటే ఆఫీస్కి వెళ్ళేసరికి ten thirty quarter to eleven అవుతుంది. చాలా భయంకరంగా ఉందన్నమాట. ఇంకొక బెస్ట్ పార్ట్ ఏంటి అని అంటే మా సైడ్ ఇప్పటి వరకు ఒక్క ఫ్లైఓవర్ కూడా ఉండదండి. ఇప్పుడు మా ఇంటి దగ్గరకు కూడా ఫ్లైఓవర్లు వస్తున్నాయి అన్నమాట. అదొక బెస్ట్ పార్ట్. మా ఇంటి దగ్గరికి దిగుతామా దిగమా అనేది సెకండరీ, కాకపోతే ఫ్లైఓవర్ ఉందా లేదా అనేది నేను చూస్తున్నాను. పనమ్మాయి వచ్చే లోపల వంట కూడా చేసేసుకున్నాం అనుకోండి, తను కొంచెం లేట్ వస్తుంది అనమాట. అన్ఈవెన్ టైమ్స్లో వస్తుంది తను, కొత్త అమ్మాయి. సో ఇంకా తను వచ్చే లోపల వంట కూడా చేసేసుకుంటే తను వెళ్ళిపోయిన వెంటనే ఇంకా నేను బాక్స్ పెట్టేసుకుని, అలాగా గిన్నెలు కడిగే పని ఉండదు కదా, ఇంకా అందుకని చెప్పి బాక్స్ పెట్టేసుకుని బయలుదేరిపోతాను అనమాట స్నానం చేసేసి ఆఫీస్కి. అసలు పొద్దున్న లేచిన తర్వాత ఏమీ చేసుకోవడానికి లేదండి, త్వరగా వెళ్ళిపోతున్నాను కదా. పాపం మొక్కలకి కూడా నీళ్ళు సరిగ్గా పోయట్లేదు. నేను ఏం చేస్తున్నా లాస్ట్ వీడియోలో కూడా ఒకసారి చెప్పాను కదండి, నేను గిన్నెలు మిషన్లో వేస్తున్నాను కదా, అసలు అవి సర్దటానికి కూడా నాకు ఒళ్ళొంగట్లేదు తెలుసండి. అందులో నుంచి తీసే అందులో వండేసుకుంటున్నాం అనమాట. అందులో నుంచే అంటే టూ డేస్కి ఒకసారి వాష్ చేస్తున్నాం కదా, అంటే టూ డేస్కి ఒకసారి వేస్తేనే ఫుల్గా లోడ్ అవుతుందన్నమాట. అందుకని చెప్పి టూ డేస్కి ఒకసారి వాష్ చేస్తున్నాము. ఇంకా అందుకని ఇంకా ఇందులో నుంచి తీసుకునే వాడేసుకుంటున్నాము. ఇంకా నాకు ఈ మధ్యన ఏమనిపించిందంటే కొన్ని ప్లేట్స్, ఇలా ప్లేట్స్ మూతలు కావాలి కంపల్సరీ, మూతలు, కొన్ని గరిటెలు ఇలాంటివి తీసుకుందాము, స్టీల్ ఫ్యాక్టరీకి వెళ్దామా అని అనుకుంటున్నాను, చూడాలి. ఇంకా నేను మా వదినతో మాట్లాడుతూనే ఉన్నాను. తను అల్లము వెల్లుల్లి మనకి దంచుకునేది ఉంటుంది కదా, అందులో దంచుకుని వేసుకోమని చెప్పింది. కానీ నేను ఈ కూర బాగా రాకపోవడానికి నేనే కారణము. అది కరెక్ట్గా దంచలేదన్నమాట, కచ్చా పచ్చాగా దంచేసి పెద్ద పెద్ద అల్లం ముక్కలు వేసాను. బేసిక్గా నాకు అల్లం ముక్కలు అంటే చిరాకు. ఉప్మాలో కూడా ఏంటో చిన్న చిన్న ముక్కలు అంటే తెలియకుండా ఫైన్గా చాప్ చేసుకుంటే ఇంకా తీసుకోవడానికి అవసరం ఉండదు కదా, అలా అయితే ఓకే. కానీ ఇదివరకు వెల్లుల్లి కూడా తినేదాన్ని కాదు, కరోనా అప్పటి నుంచి అయితే బాగా దంచేసి వేసేస్తాను తాలింపులో. అది మనకి తీయడానికి ఇంకా ఛాన్స్ ఉండదు కాబట్టి మనం ఆటోమేటిక్గా తినేయొచ్చు. అలా దంచలేదు నేను ఈరోజు, తప్పు చేసింది అదే. వంకాయ ముక్కలు వచ్చేసి పెద్దగా కట్ చేసాను.
ఏంటో అసలు బాగా అనిపించలేదు నాకు. కొన్ని కొన్ని నాకు కూడా అసలు వండుతుని రాదండి. వీడియోస్లో చూస్తాను నేను. నేను అనుకుంటాను ఏదన్నా రైస్ రైస్ ఐటెం చేసుకొని వెళ్ళిపోదాము అంటే కొత్తిమీర రైస్, కరివేపాకు రైస్, పుదీనా రైస్ ఇలాగ చూపిస్తారు కదా లంచ్ బాక్స్ రెసిపీస్ అని యూట్యూబ్లో. అలాంటివి ట్రై చేద్దామని ట్రై చేశానండి. క్యాప్సికమ్ రైస్ చేశాను, బాగానే వచ్చింది. క్యారెట్ రైస్ ఇలాంటివి నేను కూడా చేస్తూ ఉంటాను, బాగానే వస్తాయి. కాకపోతే ఏంటో బాబోయ్ మళ్ళీ ఈ రైస్ ఎందుకులే అని చెప్పి మళ్ళీ నేను నార్మల్గా వచ్చేస్తాను అనమాట. ఒక్కొక్కసారి అనిపిస్తుంది జొన్న రవ్వ ఉంటుంది కదా, జొన్న రవ్వతో కిచిడి ఇలాంటివి కూడా చేసుకోవాలనిపిస్తుంది నాకు. లాస్ట్ టైం ఒకసారి చేశాను జొన్న రవ్వ కిచిడి, చాలా బాగుంది. కాకపోతే జొన్న రవ్వ ఏంటి అని అంటే మినిమం టూ అవర్స్ అన్న నానబెట్టుకుంటే అది మంచిగా కుక్ అవుతుందని అనిపించింది నాకు. ఎందుకంటే జొన్నలు కొంచెం గట్టిగా ఉంటాయి కదండి. నా చిన్నప్పుడు జొన్నలు వచ్చి గేదెలకు పెట్టేవాళ్ళు, అప్పుడు కూడా మనుషులు తినేవాళ్ళేమో. ఇప్పుడు మళ్ళీ అవే మంచివి అని అంటున్నారు కదా. నేను ఆర్గానిక్ జొన్న రవ్వ ఖాదీ ఎకో బాస్కెట్ అని ఒకటి ఉంటుంది సికింద్రాబాద్లో. ఆల్రెడీ నేను వీడియో కూడా తీసి పెట్టాను. అందులో అక్కడి నుంచి తెచ్చాను అనమాట. అవన్నీ ఆర్గానిక్ అనమాట, అక్కడి నుంచి తీసుకొని వచ్చాను. అది నేను అన్నంలాగా కూడా వండుకుని వెళ్ళేదాన్ని. అది మిల్లెట్స్ ఇలాగ అక్కడి నుంచి తీసుకొని వచ్చాను అనమాట. బెల్లము, గోధుమ పిండి ఇలాంటివన్నీ అక్కడి నుంచి తీసుకొని వచ్చాను. అవన్నీ కూడా కొంచెం ఆర్గానిక్ అని చెప్పి. సో అదనమాట. ఇప్పుడు ఇంకా అక్కడి నుంచి తేడం మానేశాను మళ్ళీ. ఎందుకు ఫ్లిప్కార్ట్ వాళ్ళు కూడా ఒకటే సేల్ చేస్తున్నారు, ఇంకా అందుకని ఫ్లిప్కార్ట్లో నుంచే తెప్పించుకుంటున్నాను. అవి జొన్న రవ్వ తెచ్చుకోవడం చాలా రోజులు అయ్యిందిలేండి. మిల్లెట్స్ అయితే తీసుకుంటున్నాను అనమాట బయట. ఇంకా చాలా గిన్నెలు ఉన్నాయి మన టబ్లో, కానీ అవన్నీ నాకు వాష్ చేయడానికి రాత్రి ఒళ్ళొంగలేదన్నమాట. పొద్దున్నే లేసేద్దాము అని అనుకుంటాను, కానీ పొద్దున్నే కూడా నాకు టైం సరిపోక పొద్దున్నప్పుడు కూడా నేను మిషన్లో వేయలేదు. ఇంకా ఆల్రెడీ మిషన్లో కొన్ని గిన్నెలు ఉన్నాయి, ఇంకా అవి అయిన తర్వాత అవి సర్దుకున్న తర్వాత వేద్దాంలే అని అనిపిస్తుంది. ఎవరికన్నా అలాగే అనిపిస్తుంది కదండి. మోర్ ఓవర్ ఈ మధ్యన కొంచెం నాకు ప్రెషర్ ఎక్కువైపోయింది ఆఫీస్లో. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత సాయంత్రం అప్పుడైతే ఏం పని చేయాలి అని అనిపించట్లేదు. అందుకు ఒక కొంత నాకు ఒళ్ళొంగట్లేదు అనమాట. ఇది లూజ్ అయ్యింది తిరుగుతుంది అని అనుకుని దాన్ని అలా తిప్పుతున్నాను, కానీ
ఉండే అన్నం ఎవరైనా ఇందులో వండుతారా? నేను ఒక్కదాన్నే ఉండే స్పెషల్గా. అలా ఉంటాయి నా పనులు.
క్రేజీ కదా, ఎవరైనా సాస్ ప్యాన్లో అన్నం వండుతారా? నేను ఒక్కదాన్నే వండాను. ఎందుకు అని అంటే గిన్నెలు ఇందులో ఉన్నాయన్న మాట కూడా మర్చిపోయానండి, టబ్లో ఉన్నాయి అనుకుని ఇంక నేను అదొక్కటే కనిపిస్తే నాకు అందులో వండేసాను అనమాట. అలా ఉంటాయి నా పనులు. ఇంకా పొద్దున్న చెప్పాను కదా, గిన్నెలు ఇందులో చాలా ఉన్నాయి తీసి సర్దుకోవాలి అని చెప్పి. ఇంక ఇందులో గిన్నెలన్నీ తీసి సర్దుకుంటున్నాను. యాక్చువల్గా నేను ఏం చేస్తానంటే కొంచెం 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 అంటే మిక్సీ గిన్నె ఉందనుకోండి, కింద నీళ్ళు అలా ఉండిపోతాయి అన్నమాట. అలా ఉన్న వాటికి నేను ఏం చేస్తానంటే మళ్ళీ తుడుచుకుని పెట్టుకుంటాను అనమాట. ఎందుకంటే మనవి వుడ్ వర్క్ పాడవకుండా ఉంటుంది కదా లోపల, అందుకని చెప్పి తుడుచుకుని పెట్టుకుంటాను అనమాట. అందుకు ఒక కొంత నేను ఇందులో నుంచి తీయట్లేదు అనమాట. ఈరోజు సాయంత్రం ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత అనమాట ఇది. అయితే చాలా గిన్నెలు అలాగా కౌంటర్ టాప్ మీద పెట్టేశాను. కొంచెం చల్ల ఆరిన తర్వాత నీళ్ళంతా లోపల పెట్టుకుందాము అని చెప్పి ఇంకా గిన్నెలు అందులో నుంచి తీసేసి ఇంకా బుట్టలో చాలా గిన్నెలు అయితే ఉన్నాయి, అవన్నీ ఇంకా మిషన్లో అయితే వేసేస్తున్నాను అనమాట. చాలామందికి ఒక ఒపీనియన్ ఉందండి, అదేంటి అని అంటే మనము ఇలా సర్దుకోవడం కంటే గిన్నెలు కడుక్కోవడమే త్వరగా అయిపోతుంది కదా అని చెప్పి. ప్లస్ మనము పూర్తిగా మనం క్లీన్ చేసేసి అప్పుడు మిషన్లో వేయాలంట కదా అని చెప్పి చాలామంది అడుగుతున్నారు నన్ను. అలా ఏం లేదండి, నేనైతే టబ్లో వేసే మనము నార్మల్గా అన్నం తిన్న తర్వాత, వన్ అన్నం వండుకున్న తర్వాత, కూర వండుకున్న తర్వాత ఆ గిన్నెలు తురుపుతాం కదా నీళ్ళతో, అలాగే జస్ట్ తురిపేసి పెట్టేయడం అంతే. నేను ఎలాగా తురిపే పెడతాను అందులో టబ్లో వేసినా కానీ నాకు అంత కష్టంగా అయితే ఏం అనిపించట్లేదు. కాకపోతే ఇది పెట్టుకోవడానికి six to seven minutes time పడుతుంది ఇలా అడ్జస్ట్ చేసుకోవడానికి గిన్నెలన్నీ. రి రిటర్న్ పెట్టాలి కాబట్టి కొంచెం చూసుకుని పెట్టుకోవాలన్నమాట. అదొక్కటే, అంతకు మించి టైం అయితే ఏమీ పట్టదండి. నేనైతే హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫైడ్. కాకపోతే నేను ఇప్పుడే ఏం రివ్యూ ఇవ్వాలి అని అయితే అనుకోవట్లేదు, ఎందుకంటే మేము ఈ మిషన్ కొనుక్కుని ఇంకా వన్ వన్ మంత్ అయింది. కాకపోతే ఫిట్ చేసుకుని వాడబట్టి ఇంకా వన్ మంత్ కూడా అవ్వలేదు. అందుకు కొంత నేనైతే ఇప్పుడైతే ప్రెసెంట్ రివ్యూ అయితే ఏమి ఇవ్వదలుచుకోలేదు. దీనికి మన ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, అవి ఎంత ఎంత డబ్బులు అవుతుంది ఏంటి ఇలాంటివన్నీ చెప్పాలి అని అంటే నాకు కూడా కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే మొన్న త్రీ మంత్స్కి ఒక్కసారి అని చెప్పేసి ప్యాకెట్ ఇచ్చారనమాట ఫిట్ చేయడానికి వచ్చిన వాళ్ళు. అందుకు ఒక కొంత వాటర్ ఎంత పడుతుంది, మనకి ఇవి ఉంటాయి కదా, ట్యాబ్లెట్స్ కానివ్వండి, రిన్స్ కానీ, సాల్ట్ ఇవన్నీ ఎంత అవుతుంది అలా నేను సెపరేట్గా కొంటే తప్ప నేను కూడా చెప్పలేనండి. సో అదనమాట. ఇంకా ఇందులో గిన్నెలన్నీ ఫిట్ చేసేసిన తర్వాత ఇది సాయంత్రం ఆల్మోస్ట్ నైన్ ఓ క్లాక్కి అలాగా ఫ్యాన్స్ అయితే ఇలా కంపల్సరిగా చూసుకోవాలండి. ఫ్యాన్లు మనకి గిన్నెలకి తగలకుండా ఉండాలి, లేకపోతే మిషన్ కూడా పాడవుతుంది. ఫ్యాన్ తగిలింది అని అంటే మళ్ళీ మనం గిన్నెలు అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. సో దీనికోసం స్పెషల్గా నేను ఒక స్విచ్ బోర్డ్ అయితే ఇక్కడ పెట్టించాను. మీ అందరికీ లాస్ట్ టైం కూడా చెప్పాను కదా. ఇంకా ఇక్కడే పైప్ కనెక్షన్ ఉంది, ఈ పైపును కూడా మార్చుకోవాలి, త్వరలో మారుస్తాను. ప్లస్ వేస్ట్ వాటర్ పైప్ కింద పెట్టకుండా పైనుంచి ఇలాగే పెడుతున్నాను అనమాట ప్రెజెంట్ అయితే. సో అదనమాట వాషింగ్ డిష్ వాషర్ గురించి. ఇది జస్ట్ లైక్ నాకైతే వాషింగ్ మిషన్ లాగానే ఉందండి. ఇంకా ట్యాబ్లెట్ చాలామంది డిటర్జెంట్స్ కూడా వేసుకుంటారంట, కాకపోతే ట్యాబ్లెటే మంచిది అని చెప్పేసి అంటున్నారు. వాషింగ్ మెషిన్కి ఏమో లిక్విడ్ మంచిది అని అంటారు కదా, ఇక్కడ వచ్చేసి ట్యాబ్లెట్ మంచిది అని అన్నారనమాట. ఇంకా ట్యాబ్లెట్ ఫుల్ లోడ్ వేసాను కాబట్టి ట్యాబ్లెట్ అయితే వేస్తున్నాను అనమాట. అయితే ఇది ఫార్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ ఫైవ్ డిగ్రీ హాట్ వాటర్లో కడుగుతుంది అనమాట గిన్నెలు. మనకి one and half hour time చూపిస్తుంది ఇది ఫాస్ట్ మోడ్లో పెట్టుకుంటే. ఆటోలో నేను అదే పెడతానన్నమాట ప్రతిసారి. సో ఇంకా మెషిన్ అయితే స్టార్ట్ చేసేసాను. సో ఇవాళ వీడియో అయితే ఇదేనండి. మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. బాయ్.